నటి సమంతకు మరో అరుదైన గుర్తింపు దక్కింది. ప్రముఖ magazine Grazia India latest edition cover పేజీపై ఆమె ఫోటో ప్రచురితమైంది. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా ఈ స్టిల్ విడుదలైంది. మ్యాగజైన్లో భాగమైన ఐదుగురు మహిళా ఫోటోగ్రాఫర్లు, ఆరుగురు డిజైనర్లతో ఫోటోగ్రఫీ డే సెలబ్రేట్ చేసుకున్నట్టు గ్రాజియా పేర్కొంది. 15 ఏళ్ల నటన ప్రయాణంలో గుర్తుండిపోయే పాత్రలు పోషించారంటూ గ్రాజియా కొనియాడింది. తనదైన ముద్ర వేశారని ప్రశంసించింది. 22 క్యారెట్ల బంగారపు ఉంగరం, గాజులతో సమంత మెరిశారు. ఈ ఏడాది శుభం సినిమాలో అతిథి పాత్రతో ప్రేక్షకులను అలరించారు సమంత. ఆమె నిర్మించిన తొలి సినిమా ఇది. మా ఇంటి బంగారం సినిమాని ఇప్పటికే ప్రకటించిన సమంత ఇతర సినిమాలపై కూడా దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. రామ్ చరణ్ హీరోగా తెరకెక్కుతున్న పెద్దిలో ఆమె ప్రత్యేక గీతంలో నటించే అవకాశాలున్నాయని ఇటీవల ప్రచారం జరిగింది. లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో రూపొందనున్న ఖైదీ 2 చిత్రంలో సమంత నటించే ఛాన్స్ ఉందని కోలీవుడ్ టాక్.